ఇంటర్మీడియట్లో అత్యధిక మార్కులు సాధించిన పద్మశాలి విద్యార్థిని విద్యార్థులకు తగిన పారితోషికం ఇచ్చి సన్మానించనున్నామని ఎన్ఆర్ఆర్ వెంకటపతి ట్రస్ట్ అధ్యక్షుడు ఎస్ వెంకటపతి తెలిపారు. తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. శనివారం నల్గొండ పట్టణంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తమ ట్రస్ట్ స్థాపించి 36 సంవత్సరాలు అయిందని, ట్రస్ట్ ద్వారా ఎంతో మంది విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించామని తెలిపారు. ట్రస్ట్ ద్వారా సహాయం పొందిన వారిలో ఇప్పటి వరకు 18 మంది డాక్టర్లు, 105 మంది ఇంజనీర్లు, 123 మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు అయ్యారని, 36 మంది బీ ఫార్మసీ, 21 మంది ఎంబీఏ, 9 మంది ఐఐటి పూర్తి చేశారని తెలిపారు. అంతేకాకుండా 596 మంది వితంతువులకు స్వయం ఉపాధి కోసం కుట్టు మిషన్లు ఇప్పించామని తెలిపారు. 2025 సంవత్సరంలో ఇంటర్మీడియట్లో అత్యుత్తమ మార్కులు సాధించిన పద్మశాలి విద్యార్థులు తెల్ల రేషన్ కార్డు, మార్కుల మెమో, ఆధార్ కార్డు జిరాక్స్ పత్రాలతో పాటు మొబైల్ నెంబర్, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలతో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. మీడియా సమావేశంలో చిలువేరు చంద్రయ్య, మిరియాల యాదగిరి, దుడుకు లక్ష్మీనారాయణ, గంజి రంగనాయకులు, సిహెచ్ భిక్షం, ఏడుకొండలు, మిరియాల సోమయ్య తదితరులు ఉన్నారు.
పద్మశాలి విద్యార్థులు, విద్యార్థినులు ఇంటర్మీడియట్ టాప్ మార్కులు వచ్చిన వాళ్ళకు ఈ ఎన్ఆర్ఆర్వి ట్రస్ట్ తరఫున వారికి సన్మానం మరియు ఆర్థికంగా సహాయం చేయదలుచుకున్నాము. కాబట్టి ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. ఎన్ఆర్ఆర్వి ట్రస్ట్ 36 సంవత్సరాలు అయింది. దాంట్లో 18 మంది ఎంబీబీఎస్, 105 మంది ఇంజనీర్లు, 123 మంది టీచర్లు, 36 మంది బీ ఫార్మసీ, 21 మంది ఎంబీఏ, 9 మంది ఐఐటి మరియు 596 మంది భర్తలు కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు స్వయం ఉపాధి పొందే కొరకు 596 కుట్టు మిషన్లు కూడా వాళ్ళకి ఇచ్చినామని, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాస్తున్న ప్రతి విద్యార్థి విద్యార్థినులు దీన్ని అవకాశంగా తీసుకొని ఎక్కువ సమయం ఇచ్చి చదివి విద్యార్థులు టాప్ మార్కులు తీసుకోవాలని ఇందు మూలంగా నేను మనవి చేస్తున్నాను.
ఈ ఎన్ఆర్ఆర్ ట్రస్ట్ 36 సంవత్సరాలు అయింది ఏర్పడి. ఈ సుదీర్ఘ కాలంలో అనేక మంది డాక్టర్స్, అనేక మంది ఇంజనీర్లు, అనేక మంది టీచర్సు, బీ ఫార్మసీ, ఎంబీఏ, ఐఐటిలో చాలా మంది ఉత్తీర్ణులు కావడం జరిగింది. అదే రకంగా వితంతువులకు కూడా 600 దాకా కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, 2025 సంవత్సరంలో పద్మశాలి కులములకు సంబంధించిన వారు ఇంటర్మీడియట్లో టాప్ మార్కులు సాధించిన వారికి పారితోషికము డేటు నిర్ణయించి పారితోషికము ఇవ్వబడును. కాబట్టి టాప్ మార్కులో పాస్ అయిన విద్యార్థులందరూ కూడా ఆ వారి వారి సర్టిఫికెట్ ఈ యొక్క వెంకటపతి గారి వారికి సబ్మిట్ చేసేసి వారు పారితోషికాన్ని పొందవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థులు ఆయన చేతులలో ఎంతోమంది ఉన్నత స్థాయికి ఎదగడం వారి యొక్క పూర్వజన్మ సుకృతం.
వెంకటదత్త గారు ఈ వయసులో కూడా ఈ తాపత్రయం చేస్తుంటే వారికి మరీ మరీ నా యొక్క పర్సనల్గా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా వారు 92 వెళ్ళి 93లో పడుతున్నారు. వీళ్ళు 100 సెంచరీ కొట్టాలని, వీరి ఆరోగ్యం ఏమాత్రము తొనకకుండా 100 ఇయర్స్ జీవించాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ట్రస్ట్ వారికి హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.